Hi friends, welcome to A P properties. Friends, మనకు విజయవాడ బందర్ రోడ్లో ఇది వచ్చేసి మన గంగూరు దగ్గర చేపల కుండీల రోడ్డు అంటారండి. కరెక్ట్గా మనకి బందర్ రోడ్ నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంది. యాభై సెంట్లు పొలం వచ్చేసి మనకి అమ్మకానికి వచ్చింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పడమట ఫేస్ ఉంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇదేనండి ఆ రోడ్డు. ఇది వచ్చేసి thirty three feet road, facing వచ్చేసి పడమట ఫేస్ అండి. యాభై సెంట్లు పొలం అండి. కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు, మనం మాట్లాడుకోవచ్చు. ఇటు మనకి వెహికల్స్ కూడా వచ్చేస్తాయండి, కారు అవి కూడా వస్తాయి. మరి రోడ్డు ఫేసింగే. గంగూరు చేపల కుండీల రోడ్డు అంటారండి. అగ్రికల్చర్ ల్యాండ్ ఒకటి మనకి యాభై సెంట్లు పొలం సేల్స్కి వచ్చింది. కోటి ముప్పై లక్షలు చెప్తున్నారు, మనం మాట్లాడుకుంటే రేటు కూడా తగ్గే అవకాశం ఉంది. చాలామంది రోడ్డు ఫేసింగ్ పొలాలు కావాలని అడుగుతున్నారండి. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. విజయవాడ గంగూరు కరెక్ట్గా బందర్ రోడ్ నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ పొలం అనేది ఉంది. యాభై సెంట్ల పొలం, కోటి ముప్పై లక్షలు రేట్ అనేది మాట్లాడుకోవచ్చు.